Welcome to G nine news Telugu. వార్తలు చదువుతున్నది దాసరి జయరాం. తాళ్లపూడి మండలం ప్రక్కిలంక గ్రామంలో నివాసం ఉంటూ ఐదవ తరగతి చదువుతున్న Devarapalli Joseph son of Ramu blood క్యాన్సర్తో బాధపడుతూ వైద్య ఖర్చులకు ఇబ్బంది పడుతున్న కారణంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ఆరు వేలు, సనపల రాజశేఖర్ వెయ్యి రూపాయలు, గంధం మునేశ్వరరావు వెయ్యి రూపాయలు, కన్నం సుబ్రహ్మణ్యం వెయ్యి రూపాయలు, వాసిబోయిన చంద్రయ్య ఐదు వందల రూపాయలు, చెరకు ఆంజనేయులు ఐదు వందల రూపాయలు, పెమ్మాడి దుర్గాప్రసాద్ ఐదు వందల రూపాయలు, దాసరి జయరాం ఐదు వందల రూపాయలు కలిపి మొత్తంగా పదకొండు వేల రూపాయల ఆర్థిక సాయం అందజేయడమైనదని అధ్యక్షులు అంకెం సురేష్ తెలిపారు. కష్టాలను బాధలను ఉన్న వారి ఒక్క కన్నీటి బొట్టునైనా తుడవాలన్నదే మానవతా ధ్యేయమని అన్నారు. విద్య వైద్యానికి సంస్థ అధిక మొత్తంలో ఖర్చు చేస్తుందని సంస్థ వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి వారి ధ్యేయం కూడా అదేనని తెలిపారు. సంస్థ ట్రెజరర్ హనుమంతరావు మాట్లాడుతూ బాబు వైద్య ఖర్చులకు అధిక మొత్తంలో ఖర్చు అవుతుందని సాయం చేయడానికి దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. రాబో రెండు నెలలు మానవతకు సభ్యత్వాల నమోదు సమయమని ఆరు వందల రూపాయలు చెల్లించి సభ్యులుగా చేరాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అంకెం సురేష్, రాజశేఖర్, వీర హనుమంతరావు, చంద్రయ్య, దోసయ్య, శంకర్ గుప్తా, సుబ్బారావు, ఆంజనేయులు, దుర్గాప్రసాద్, మునేశ్వరరావు, వెంకటేశ్వరరావు, వెంకటేష్, శ్రీనివాస్, జయరాం, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఒక వ్యక్తికి ఏదైనా కష్టాలు నష్టాలు ఉన్నప్పుడు వారి యొక్క కన్నీటిని తొడవటం, ఒక కన్నీటి బొట్టునన్నా తొడవాలని రెడ్డి గారు ఒక జయంతో దీన్ని పెట్టారు. మనందరం కూడా తలో చేయిస్తే కన్నీటినే కాదు కానీ వీళ్ళకి ఆ కన్నీటిని తుడిచి వాటిని ఆనంద బాష్పాలుగా మార్చే అవకాశం మనందరికీ ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు ఈ వీడియోని చూస్తున్న వారు మీరు ఎంత దూరం ఉన్నా ఎక్కడున్నా సరే, మేము ప్రస్తుతం ఆరు వందల సభ్యత్వం వసూలు చేస్తున్నాం. అది కూడా సంవత్సరానికి ఒకసారి. మీరు ఎంత దూరం ఉన్నా అక్కడ ఉన్న సంస్థలు కావచ్చు లేదా మా కావచ్చు, మీరు ఫోన్పే చేయొచ్చు. అదేవిధంగా మీరు చేసిన ప్రతిదీ కూడా మేము బుక్లో చేసి రిసిప్ట్ పంపిస్తాం ఫోన్పేలో. అదేవిధంగా డైరీ ఒకటి మేము మెయింటైన్ చేస్తాం, దాంట్లో మీ పేరు వేసి ఆ డైరీని కూడా మీకు పంపడం జరుగుతుంది. మీరు ఎంత దూరం ఉన్నా దయచేసి ఇలాంటి అబ్బాయిలు కావచ్చు లేదంటే కష్టాల్లో ఉన్నవారు కావచ్చు, మన యొక్క రూపాయి ఇస్తే వారి కన్నిటికీ వారి కష్టాలకి అది తోడుగా ఉంటుంది. కనుక మనం ఎంతో సంపాదిస్తూ ఉంటాం, తెలియకుండా ఎంతో ఖర్చు పెడుతూ ఉన్నాం. కనుక ఒక ఆరు వందలు మీరు కానీ ఇవ్వగలిగితే ఈ యొక్క సంస్థకి ఇలాంటి కార్యక్రమాలు అనేక చేయడానికి మా యొక్క సంస్థలు మీరు కూడా తోడుండటానికి, మాకు కూడా మమ్మల్ని కూడా నడిపించడానికి ఇది అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా, వచ్చిన వారందరికీ కూడా మరొకసారి నేను నమస్కారం చెప్తాను.
క్యాన్సర్కి ఉచితంగా ఇందాక నేను నాకు స్టేటస్లో పెట్టాను, చూడండి.
సార్ నెక్స్ట్ సరే.
ఈ అబ్బాయికి ఫోన్ నెంబర్.
ఎవరు హనుమంతరావు గారు.
నమస్కారం అండి. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తాళ్లపూడి వారి ఆధ్వర్యంలో గత సుమారు పదిహేను సంవత్సరాల నుంచి కూడా అనేక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో ముఖ్యంగా విద్యా వైద్యానికి మేము మంచి చేయూతనిస్తూ ఎక్కడ అవసరం ఉందో అక్కడ అవసరాన్ని వెంటనే వచ్చిన బై ఫోన్ కాల్ కానివ్వండి, ఇన్ఫర్మేషన్ రా వచ్చిన వెంటనే మేము స్పందిస్తాం. వైద్య సహాయం విషయంలో ఎప్పుడు మానవత ముందుంటుంది. ఇప్పుడే అధ్యక్షుడు సురేష్ గారు చెప్పినట్లుగా మిగతా వారు కూడా స్పందించి ఈ అబ్బాయికి మంచి చేదోడు వాదోడుగా ఉంటూ మీరిచ్చే ప్రతి రూపాయిని కూడా అబ్బాయికి చేర్చడానికి మానవత ద్వారా మేము సేవ చేస్తూ మరి ముందు కాలంలో కూడా మానవతా సంస్థని సేవా కార్యక్రమాల్లో ముందుకు తీసుకెళ్తూ ఉంటాం. అది కూడా మీరు ఇచ్చే ప్రతి రూపాయి, ప్రతి వ్యక్తి సభ్యుడు కట్టే ఆరు వందల రూపాయలు అది మనకు చాలా ఉపయోగం. దీనికి మూల స్తంభమైన సభ్యులందరూ కూడా మానవతా సంస్థను ముందుకు నడిపించాలని కోరుతూ వచ్చిన వారందరికీ ధన్యవాదాలు. Thank you sir.